నమస్తే everyone, welcome to our channel అండి. ఈ వీడియో సరదాగా తీస్తున్నాను. ఇవాళ పిల్లలు స్కూల్ స్టార్ట్ అవబోతుంది కదా, ఎలాగో books తీసుకొచ్చారు, కవర్స్ కూడా వెయ్యాలి. సరే అలాగా మీతో మాట్లాడుతూ వేద్దాంలే, అలాగే షేర్ చేద్దాంలే అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. మనకి కవర్స్ వేయడానికి సండే టైం పర్ఫెక్ట్గా ఉంటుందండి, ఎందుకంటే ఆ రోజు కాస్త ఖాళీ దొరుకుతుంది కదా. ఇలాంటి పనులు పెట్టుకుంటుంటాను అనమాట. నిన్న తీసాను వీడియో, ఇవాళ షేర్ చేస్తాను మీతోని. పిల్లలకి books covers వేయడం కూడా ఒక ఆర్టేనండి. ఎవ్రీ ఇయర్ మనకి తప్పదు, మనలాంటి మామ్స్కి ఇయర్లీ వన్స్ అనే కాదు, మధ్య మధ్యలో కూడా పిల్లలు books covers వేయాల్సి వస్తుంది. కాకపోతే ఇయర్లీ ఏంటంటే ఏమేమి books ఇచ్చారు అనేది మనం ఒకసారి సపరేట్ చేసుకొని టెక్స్ట్ బుక్లు, నోట్ బుక్స్ కొత్తగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో వేసేస్తుంటాం అనమాట. ఇక పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత కవర్స్ వేద్దామన్నా అంత టైం దొరకదండి. ఇలా టైం ఉన్నప్పుడు వేసేస్తుంటాను అనమాట. మళ్ళీ ఎంతమంది ఇలా ఫాలో అవుతుంటామో కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా చెప్పండి. నేనైతే 8th class పిల్లలకి ఇన్ని బుక్స్ అని చెప్పి అనుకుంటున్నానండి. ఎదురుగా మా హస్బెండ్, మా పెద్ద అబ్బాయి కూడా ఉన్నారు, నవ్వుతున్నారు అనమాట. సిలబస్ ప్రతి ఇయర్ మారుతుందండి, అదే అనుకుంటున్నాను ఇన్ని బుక్సా అని చెప్పేసి. నేను ఎప్పుడు మెయిన్ టెక్స్ట్ బుక్స్కి కవర్స్ ముందుగా వేస్తానండి, అవే సపరేట్ చేస్తాను అనమాట. ఈ cursive hand writing, scrap books అనేవి తర్వాత వేస్తాను. టెక్స్ట్ బుక్స్కి కవర్స్ వేయడం అయిన తర్వాత నోట్స్లు పట్టుకుంటానండి. నోట్స్లు కూడా మ్యాక్సిమం ఆ రోజే కంప్లీట్ చేసేస్తాను. అవ్వని పక్షంలోని ఇంకోసారి పెట్టుకుంటాను అనమాట, టైం బట్టి. ఈ కవర్స్ వేసే టైంలోని స్టాప్లర్స్ బాగా పనికొస్తాయండి, ఏది సరిగ్గా పనిచేస్తుందని చెప్పి ఇవన్నీ సపరేట్ చేసుకొని అన్నీ దగ్గర పెట్టుకొని అప్పుడు కవర్స్ వేయడం స్టార్ట్ చేస్తాను అనమాట. నేనైతే టెక్స్ట్ బుక్స్తో పాటు అన్ని నోట్బుక్స్ కాకపోయినా కొన్ని నోట్బుక్స్కి కవర్స్ వేసేద్దామని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే కంటిన్యూస్గా అలా కూర్చోవాలన్నా ఒక్కొక్కసారి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. నాకు మ్యాక్సిమం అయినంత వరకు కంప్లీట్ చేస్తూనే ఉంటాను. నేనైతే పిల్లలకి books covers ఇలాగే వేస్తానండి. నాకు ఈ మెథడ్ అయితే బాగా నచ్చుతుంది, బాగా వస్తాయి అన్నమాట. ఇంకేదైనా మెథడ్ ఉంటే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది. ఇలాంటి వీడియోస్ ఎడ్యుకేషనల్ పర్పస్కి చాలా యూజ్ అవుతాయి కదండి, పిల్లలకైనా మనకైనా.
ఈ మెథడ్ అయితే కవర్ అనేది నీట్గా ఇలా వస్తుందండి. నాకు ఇలా అలవాటు అనమాట. books కొన్నప్పుడే లేబుల్స్ కూడా ఇస్తారు కదండి, బట్ అంత అవసరం అనిపించదు, ఎందుకంటే కవర్ మీద ఉంటుంది కాబట్టి దాని మీద మనం మార్కర్ పెన్తో రాసేసిన అయిపోతుంది. ఒక్కొక్కసారి ఎప్పుడో లేబుల్స్ కూడా యూజ్ చేస్తూ ఉంటాను. books covers వేస్తున్నప్పుడు ఎంత క్లమ్జీ అయిపోద్దో చూడండి, అదే నవ్వుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇంకా కవర్కి స్టేపుల్ చేసేయడమేనండి. ఒక్కొక్కసారి స్టేపుల్ చేస్తూ కూడా కవర్ వేస్తూ ఉంటాను, అది కూడా ఒక మెథడే. పనిలో పని సిలబస్ చూస్తున్నానండి, ఏముందా ఈ పిల్లలకి అని చెప్పేసి. చూడండి సిలబస్ ఎంత ఉందో, ఎప్పుడు చేస్తారో అనిపిస్తుంది నాకైతే. కర్సివ్ హ్యాండ్ రైటింగ్ books అయితే పిల్లల హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్మెంట్కి బాగా పనికొస్తాయండి. కానీ కొంతమంది పిల్లలు, ఈవెన్ మా బాబు కూడా ఫుల్గా కంప్లీట్ చేయడండి రాయడం, ఆ బుక్ అలాగే ఉండిపోతుంది అనమాట. స్కూల్లో టీచర్ ఇచ్చే హోంవర్క్ బట్టి బుక్ అనేది కంప్లీట్ అవుతూ ఉంటుందండి. మనం రాయమన్నా జనరల్గా రాయరు వీళ్ళు. కానీ కర్సివ్ హ్యాండ్ రైటింగ్ చాలా హెల్ప్ అవుతుందండి ఫ్యూచర్లో కూడా. రైటింగ్ బట్టే మార్కులు కూడా ఉంటాయి కదా. నాకు గుర్తున్నంత వరకు 10th క్లాస్లో మాకు ఉండేవండి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ books. అప్పుడు అనుకునే వాళ్ళం 10th క్లాస్కి కర్సివ్ హ్యాండ్ రైటింగ్ ఏంటని, బట్ అది చాలా యూజ్ అవుతుందండి ఫ్యూచర్లోని. మ్యాక్సిమం టెక్స్ట్ బుక్స్కి, మెయిన్ టెక్స్ట్ బుక్స్కి కవర్స్ వేయడం అయిపోయిందండి. ఇంకా నోట్స్లు ఉన్నాయన్నమాట, నోట్స్లు పట్టుకోవాలి. టెక్స్ట్ బుక్స్కి కవర్స్ వేయడం కంప్లీట్ చేసేసరికి నా పని అయ్యిందండి. కాకపోతే పని కంప్లీట్ అయిన తర్వాత ఇలా నీట్గా వస్తే మాత్రం కొంచెం హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఈ వీడియో సరదాగా తీశాను, సరదాగా మీతో షేర్ చేస్తున్నానండి. Anyways, thanks for watching.